నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయ హో. నీ వెంట నిత్యం నడిచే సైన్యమవుతా.
చెర్లోకొత్తూరు గ్రామానికి ఇచ్చేసినటువంటి మన ఎంపీ సోదరుడు శివారెడ్డి గారు, మా సోదరుడు తిరుపాలరెడ్డి గారు, ఈ గ్రామ సర్పంచ్ సుజాత గారు, అదేవిధంగా ఈ యొక్క గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులు తిరుపాలరెడ్డి గారు, మాధవరెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు, అదేవిధంగా చిన్నపరెడ్డి గారు, గొల్ల పెద్ద తిమ్మయ్య గారు, బాపిరెడ్డి గారు, దూదేకుల హుసేని తిరుపాలు, ఇంకా ఈ గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరిమణులకు, సోదరులకు, పొదుపు సంఘాల వారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క సచివాలయ పరిధిలో అంటే ఈ యొక్క పాతపాడు, అదేవిధంగా మాదాస్పల్లె, సాధుకొట్టం, జోలాపురం, కృష్ణగిరి, చెర్లోకొత్తూరు ఈ గ్రామాలకు సంబంధించి ఈరోజు ఈ యొక్క ఇరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు మీ యొక్క బ్యాంకి ఖాతాల్లో, బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఈ ఐదు సంవత్సరాల్లో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సంపూర్ణమైన సహకారంతో అమ్మఒడి అనుకోండి, మరి విద్యా దీవెన అనుకోండి, అదేవిధంగా పొదుపు సంఘాలకు ఆసరా అనుకోండి, సున్నా వడ్డీ అనుకోండి, ఈ విధంగా రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ కానీ, రైతు భరోసా కానీ, ఈ విధంగా ముప్పై రెండు పథకాలకు సంబంధించి ఈ యొక్క సచివాలయ పరిధిలో ఇరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు బ్యాంక్ అకౌంట్లో వేయడం జరిగింది. బహుశా ఎప్పుడు కూడా ఇంత డబ్బు ఏ ప్రభుత్వము, ఏ ముఖ్యమంత్రి కానీ, ఏ ప్రధానమంత్రి కానీ, ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చినారు పోయినారు, కానీ ఎప్పుడు కూడా ఇరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు ఒక సచివాలయానికి సంబంధించి ఇంత డబ్బు ఎవరు కూడా వేసిన పరిస్థితి లేదు. ఈరోజు ఈ యొక్క గ్రామాల్లో చాలా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి. ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇంత డబ్బు వచ్చింది.
గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఏనాడైనా ప్రజలు ఇట్లా కష్టాల్లో ఉన్నారు, ప్రజలను ఆదుకోవాలని కానీ, అమ్మఒడి పెట్టాలని కానీ, జలకళ కింద బోర్లు వేయాలని కానీ, మరి అదేవిధంగా అసైన్మెంట్ కింద భూములు ఇవ్వాలని కానీ మరి ఏనాడు కూడా ఆలోచన చేసిన పాపమన్న పోలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఈ యొక్క గ్రామానికి సంబంధించి దాదాపు నలభై నాలుగు మందికి అసైన్మెంట్ కింద కలెక్టర్ గారు కూడా సంతకం పెట్టినారు. ఎన్నికల కోడ్ రావడంతో అది ఆగిపోయింది. మళ్ళీ నలభై ఎనిమిది మందికి అదనంగా కూడా మళ్ళీ కావాలని చెప్పి నలభై నాలుగు ఎకరాలు ఈ యొక్క అసైన్మెంట్ కింద మళ్ళీ అదనంగా కావాలంటే కూడా వాటిని కూడా ఈ యొక్క సర్వే చేపించడం జరిగింది. మరి సర్వే కూడా పూర్తి అయిపోయింది. వాటిని అవన్నీ కూడా తొందరలోనే ఇవి వచ్చిన తర్వాత మళ్ళీ రెండో విడతలో ఆ యొక్క మిగతా ఆ నలభై నాలుగు ఎకరాలు కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే ఆన్లైన్లో కూడా వచ్చినాయి, మొదటి విడతలో వచ్చినవి ఆన్లైన్లో కూడా రావడం జరిగింది. అదేవిధంగా మీరందరూ కూడా మరి ఈరోజు పనిచేసే ప్రభుత్వానికి ఓటు వేయవలసిందిగా కోరుతా ఉన్నా. ఈరోజు ఇంత డబ్బు, ఇంత అభివృద్ధి ఈ గ్రామంలో, ఈ యొక్క గ్రామంలో నీళ్లు లేవు అని చెప్పి మన ఈ గ్రామానికి సంబంధించినంత వరకు చాలా వరకు నీటి వద్ద ఎద్దడి కూడా చాలా వరకు ఇబ్బందిగా ఉంది. అంటే ఈ మధ్య నేను డిన్నర్కి వచ్చినప్పుడు చెప్తే ఎమ్మడే పైప్ లైన్ వేయడం జరిగింది. ఈరోజు కుళాయి తిప్పితే నీళ్లు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా చెర్లో కొత్తూరుకు సంబంధించి ఈ యొక్క కృష్ణగిరి నుంచి రోడ్డు సరిగా లేదంటే కూడా ఎమ్మడే రోడ్డు తారు రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత ఇక్కడ ముందున్న రోడ్డు కూడా వేయడం జరిగింది. ఈ రోడ్డు కూడా ఇక్కడ ఆంజనేయ స్వామి ముందర ఉన్న రోడ్డు కూడా తప్పకుండా మనం MLA అయిన వెంటనే చాలా వరకు చాలా ఇబ్బందిగా ఉంది రోడ్డు కూడా తప్పకుండా ఈ యొక్క సందులో ఉన్న రోడ్లు ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క ఆంజనేయ స్వామికి సంబంధించింది కూడా మరి గతంలో శాంక్షన్ కూడా చేయడం జరిగింది. ఇంకా ఏదైనా కూడా మీరు అవసరం అనుకుంటే మీ గ్రామానికి సంబంధించిన అంతవరకు ఏ అభివృద్ధి కావాలన్నా కూడా తప్పకుండా చేయడం జరుగుతుంది. ఈ మధ్య మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క Banaganapalle కి వచ్చినప్పుడు కూడా నేను ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కుక్కలగడ్డ చెరువుకు సంబంధించి ఈ యొక్క గడ్డమేకలపల్లి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేసి కుక్కలగడ్డ చెరువు నింపి ఇక్కడి నుంచి దద్దనాలకు కూడా నీళ్లు తీసుకుపోవాలని, అదేవిధంగా ఇక్కడ ఉండే పొలాలకు కూడా ఈ యొక్క కుక్కలగడ్డ చెరువు కింద ఉండే ఈ యొక్క భూములు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఇవన్నీ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకుంటే ఈ యొక్క కుక్కలగడ్డ చెరువుకు సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేసి ఈ యొక్క బీడు భూములకు అన్నిటికీ కూడా మరి నీళ్లు ఇప్పేయచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో మరి అప్లై చేసుకున్న రెండు మూడు నెలలకే కరెంటు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి బోర్లు వేసినాం, జలకల కింద ఎన్నో బోర్లు కూడా వేయడం జరిగింది, వాళ్లకు కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించిన వరకు నీటి సమస్య కూడా తీర్చడం జరిగింది. కాబట్టి కష్టపడే మన వ్యక్తులకు, ఈరోజు పనిచేసే ప్రభుత్వానికి మీరు ఓటు వేయండి. ఎందుకంటే మాయమాటలు చెప్పి మళ్ళీ మోసం చేసేదానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మళ్ళీ వస్తూ ఉన్నారు. సూపర్ సిక్స్ అని చెప్పి వస్తూ ఉన్నారు. గతంలో ఎన్నో హామీలు ఇచ్చినారు, ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా రైతులకు సంబంధించి ఎన్ని హామీలు ఇచ్చినారు, మరి రుణమాఫీ చేస్తామన్నారు, అది మోసం చేయడం జరిగింది. పొదుపు మహిళలకు సంబంధించి పదహారు వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తానని చెప్పి అది మోసం చేయడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇరవై ఆరు వేల కోట్లు మరి పొదుపు మహిళలకు సంబంధించి నాలుగు విడతల్లో సున్నా వడ్డీతో సహా కూడా అకౌంట్లో వేయడం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు అవ్వాతాతలకు సంబంధించి కానీ వికలాంగులకు సంబంధించి కానీ మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి తొందరలోనే కొత్త మేనిఫెస్టో కూడా వస్తూ ఉంది. మన ప్రభుత్వం వస్తే ఏం చేస్తామని చెప్పి మేనిఫెస్టో కూడా తొందరలోనే ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ మేనిఫెస్టో వచ్చిన తర్వాత మీ యొక్క గ్రామానికి ఆ పేపర్లు కూడా పంపిస్తాం. మన ప్రభుత్వం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక నమ్మకం, ఎందుకంటే మాట ఇస్తే మాట తప్పడు. ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో లబ్ధి చేకూరింది. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఈరోజు సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ చూసి ఇతర రాష్ట్రాల్లో కూడా మా ప్రాంతంలో కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే ఒక వాలంటీర్ల వ్యవస్థ, ఒక సచివాలయ వ్యవస్థ ఉండాలని చెప్పి ఇతర రాష్ట్రాల వాళ్ళు మన వైపు ఈ యొక్క సచివాలయ పరిధిలోనే ఇరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు మీ యొక్క అకౌంట్లో వేసినాం. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరున్నారు. ఏనాడైనా కూడా ప్రజల యొక్క గురించి కానీ ప్రజలు సమస్యల గురించి కానీ ప్రజలకు ఏదైనా మంచి చేయాలనే ఆలోచన ఏనాడైనా వచ్చిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి చేస్తూ ఉంటే ఏమీ చేయలేదు, మరి కేవలం ఒక పార్టీ వాళ్ళకే చేసుకుంటా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఆసరా కానీ అమ్మఒడి కానీ పింఛన్లు కానీ ఈరోజు ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అన్ని పథకాలు కూడా ఏది కూడా పార్టీ కానీ కులం కానీ మతం కానీ అన్ని ఏది కూడా చూడకుండా అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా కోటి పది లక్షలు ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో మనం ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఇంత డెవలప్ చేసినటువంటి ప్రభుత్వానికి, అదేవిధంగా ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి ప్రభుత్వానికి మీరందరూ కూడా మద్దతు పలకాలని, అదేవిధంగా ఇంత సహాయం చేసిన వ్యక్తులకు ఖచ్చితంగా ఆయన రుణం తీర్చుకోవాలి, ఆయన రుణం తీర్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సహాయాన్ని మనం ఈరోజు అన్ని విధాలుగా మన కుటుంబాలు బాగుపడ్డాయి. అదేవిధంగా ఈరోజు ఆర్థికంగా చాలా వరకు ఈ రాష్ట్రం కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఈరోజు అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా మరి సహాయం చేసిన వ్యక్తికి మనం కూడా ఆయనకు మనకు ఆయన మద్దతుగా నిలిచి మనము ఆయన వల్ల లబ్ధి పొందినాం కాబట్టి ఆయన రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. వచ్చే నెల పదమూడవ తేదీన ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మీరందరూ కూడా ఆ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు పైన వేసి మీ యొక్క మీరు ఎంపీకి ఒక ఓటు, MLA కి ఒక ఓటు కూడా వేసి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి రుణం తీర్చుకోవాలి. మరి తప్పకుండా ఆయన ముఖ్యమంత్రి అయితేనే మనకి ఈ పథకాలు కానీ, ఈ సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఈ అభివృద్ధి కూడా జరుగుతుంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ఎంతోమంది ఎంతో ఏదో విధంగా నాయకులు మళ్ళీ మోసం చేసి మళ్ళీ ఓట్లు వేయించుకోవడం, ఓట్లు వేయించుకున్న తర్వాత ఏ పథకాలు కూడా ఇవ్వకుండా మరి ఏ అభివృద్ధి కూడా జరగకుండా కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఎంత డబ్బు వచ్చింది, ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎంత డబ్బు వచ్చింది అనేది మీకు బ్యాంక్ అకౌంట్ కూడా సాక్ష్యం ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి వైఎస్ఆర్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రోజు వరకు కూడా ఉంది. ఈ ప్రభుత్వంలో ఎంత డబ్బు వచ్చింది, గత ప్రభుత్వంలో ఎంత వచ్చింది అనేది ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఓటు, MLA కి ఒక ఓటు, తప్పకుండా రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా ఫ్యాన్ గుర్తు పైన వేసి మంచి మెజార్టీతో మమ్మల్ని గెలిపించి ఈ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి బాటలో నడిపించేదానికి మాకు ఇంకా సహాయం చేయవలసిందిగా కోరుతూ మీ ఇంతటితో ముగిస్తా ఉన్నాను.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.